ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్యను విమర్శించే స్థాయి సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ నాయకులకు లేదని సూర్ణపాక సత్యనారాయణ పత్రికా సమావేశంలో ఈ విధంగా మాట్లాడారు.
మరి ఇందులో భాగంగానే ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించడం ప్రధాన కారణం, గత 23, 24 తారీఖుల్లో CPI ML mass line party నాయకులు, తోక పార్టీ నాయకులు మా యొక్క గౌరవ ఎమ్మెల్యే శ్రీ కోరం కనకయ్య గారిని విమర్శిస్తే స్థాయి మీకు లేదు. మీరు విమర్శించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు మాట్లాడుతూ గౌరవ ఎమ్మెల్యే శ్రీ కోరం కనకయ్య గారు ఎలాంటి అభివృద్ధి చేయలేదు, మా యొక్క ఎమ్మెల్యే గుమ్మడి నరసయ్య గత 25 సంవత్సరాల కిందట పరిపాలించి చేసిన అభివృద్ధే తప్ప ఇప్పుడు కొత్తగా అభివృద్ధి కోరం కనకయ్య ఏం చేయలేదని మాట్లాడడం జరిగింది. నేను అంటున్నా మాస్ లైన్ పార్టీ నాయకులని, నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా, మీరు ఇల్లందు నియోజకవర్గ అభివృద్ధి మీ యొక్క మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నరసయ్య నిజంగా చేసి ఉంటే ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఫారెస్ట్ స్కూలు ఎట్లా వేరే జిల్లాలకు తరలిపోద్దని అడుగుతున్నా మేము. మరి ఇది కాదా? మరి ఇక్కడ ఇదే సింగరేణి ఫారెస్ట్ స్కూల్ ఇక్కడ ఉంటే అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు జరిగేటి. ఇక్కడికి తండాపు తండాలకు విద్యార్థులు వచ్చేవాళ్ళు, చదువుకొని పోయేవాళ్ళు, బిజినెస్ పెరిగేది, ఉత్పత్తి అయ్యేది. మరి అలాంటి పరిశ్రమని, అలాంటి విద్యా వ్యవస్థని మీరు తరలిపోతుంటే మీరు చూసుకుంటున్నది మీ ఎమ్మెల్యే కాదా? అదేవిధంగా మిమ్మల్ని ఇంకో మాట ప్రశ్నిస్తున్నా, ఈ ప్రాంతం ఏజెన్సీ రెండో పంటగా పిలుచుకున్న తునికాకు పరిశ్రమ ఎక్కడో జిల్లాలో కడుతుంటే మీరు ఎందుకు చూసుకుంటున్నారు? మరి మీ ఎమ్మెల్యే 25 సంవత్సరాలు ఇక్కడ పరిపాలించారు కదా, సుమారు 1985 సంవత్సరాల నుండి. మరి ఇక్కడ పరిశ్రమ పెట్టాలని ఎందుకు మీకు ఆలోచన రాలే? ఈరోజు బీడీ పరిశ్రమ ఇక్కడ పెట్టి ఉంటే ఇలా కొన్ని వందలాది మందికి ఉపాధి దొరికేది. ఇక్కడ నీటి సౌకర్యం ఉన్నది, నీకు గోదావరి పరిహారక ప్రాంతంలో పువ్వాకు తోటలు ఉన్నాయి. ఈ పువ్వాకు తోటలు తీసుకొచ్చి ఇక్కడ బీడాకు దొరుకుతున్నది, పరిశ్రమ పెట్టుకుని ఇక్కడ కొన్ని వందల మందికి ఉపాధి దొరికేది. మరి మీరు ఇలా అలాంటి పరిశ్రమ ఎందుకు పెట్టలే? మరి అభివృద్ధి మీరు ఏం చేసిండ్రు?
అని అడుగుతున్నాను. మీరంటారు గత 25 సంవత్సరాల కిందట మా ఎమ్మెల్యే ప్రతి ఒక్క ఊరికి సీసీ రోడ్డు పోసిన. మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలా? మీ యొక్క మాజీ ఎమ్మెల్యే ప్రతి ఒక్క గ్రామాలకు సీసీ రోడ్డు పోసిండా? పోదాం రండి, చూద్దాం రండి. మా ఎమ్మెల్యే ఎక్కడ సీసీ, మా యొక్క ఎమ్మెల్యే మా ప్రియతమ నాయకుడు కోరం కనకయ్య గారు ఏ ఊళ్ళో ఏ ఊళ్ళో సీసీ రోడ్డు పోసిండో ఈ నియోజకవర్గ వ్యాప్తంగా మీరెక్కడ పోసినో చూద్దాం పండి, ప్రజా కోర్టు పెడదాం. కానీ ఇష్టం వచ్చినట్టుగా మా ఎమ్మెల్యే గురించి మాట్లాడుతూ ఊరుకునే పరిస్థితి లేదు. ఏం మీరు, మిమ్మల్ని అడుగుతున్నా నేను, మీ ఎమ్మెల్యే 25 సంవత్సరాలు పరిపాలించాడు కదా, 5 సార్లు పరిపాలించాడు గొప్పగా చెప్పుకుంటున్నారు కదా, ఎందుకు మీ పార్టీ ముక్కలు చెక్కలైంది? ఎందుకు మీ పార్టీ కుక్కలు చింపిన ఇస్తార్లాగా తయారైంది? మీరు నిజంగా 25 సంవత్సరాలు పరిపాలించుంటే ఇల్లందు నియోజకవర్గ ప్రజలు మిమ్మల్ని గుండెలు పెట్టుకుని చూసుకునేవాళ్ళు. మీకు ఇలా డిపాజిట్ కాదు కదా, ఏం దక్కకుండా చేసిందంటే మీ యొక్క నీచమైన రాజకీయాల్ని.